హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, నేను ఈరోజు శ్రీరామనవమి వేడుకలలో పాల్గొనటం జరిగినది. నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతం మంగళగిరిలో చేనేత కాలనీ, పాత కాలనీ అని పిలిచేటువంటి దామర్ల రమాకాంతరావు చేనేత కాలనీ. ఇక్కడ మూడు నాలుగు లైన్లు ఉన్నాయి. అంటే ఆరు వరుసల్లో ఇళ్ళు ఉంటాయి, మూడు బజార్లు ఉంటాయి. రెండవ బజారు నేను పుట్టి పెరిగినటువంటి ఇల్లు ఇప్పటికీ ఉన్నది. నేను ఈ కాలనీ నుంచి వేరుపడి ఈ గణపతి నగర్లో ఇంటి నిర్మాణం చేసుకొని ఇక్కడ ఉంటున్నప్పటికీ కూడా ఈ ప్రాంత ప్రజలందరూ నన్ను ఎంతో అభిమానిస్తూ ప్రతి కార్యక్రమానికి కూడా నన్ను పిలుస్తూ ఉంటారు. అదే క్రమంలో ఈరోజు ఈ వేడుకల్లో పాల్గొనటం జరిగింది. ఎంతో ఆహ్లాదంగా ఈ శ్రీరామ నవమి వేడుకలు నిర్వహించారు. మేము మూడవ తరం ఇప్పుడు ఈ వేడుకలను నిర్వహిస్తూ ఉన్నాము. అరవై రెండవ శ్రీరామ నవమి వేడుకలు ఇప్పుడు కాలనీలో వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.